BH FAST NEWS కి స్వాగతం. ఈ రోజు సంగారెడ్డి పట్టణములో మున్సిపల్ కమీషనర్ ఆదేశాల మేరకు సంగారెడ్డి పట్టణము కేంద్ర ప్రభుత్వ స్కీంలో పైలెట్ ప్రాజెక్టు కింద ఎంపికైనందున వివిధ రకాల వ్యాపారస్తులకు బ్యాంక్ లౌన్ సౌకర్యం కల్పిస్తునందుకు అందులో ఒక్క భాగం ట్రాన్స్పోర్ట్ డ్రైవర్లకు మరియు యాజమానులకు బ్యాంక్ లౌన్ ఇప్పిస్తామని మున్సిపల్ కమీషనర్ తెలియజేసినందున ఆటో ట్రాలీ డ్రైవర్లు మరియు క్యాబ్ డ్రైవర్లు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మున్సిపల్ ఆర్పీలు మీడియా ద్వారా తెలియజేయడం జరిగింది.
लगा लो, ठीक है नहीं यार, पैसे लगने का नहीं।
అందరికీ నమస్కారం అండి. మేము మెప్మా రిసోర్స్ పర్సన్స్ని. ఇది సెంట్రల్ స్కీము. మన తెలంగాణ మొత్తంలో మిషన్ పైలట్ కింద మన సంగారెడ్డి ఎంపిక కావడం జరిగింది. DJAYS Deen Dayal Ajeevika Yojana Shahari అనే దాని కింద 6 సెక్టార్స్ కింద మేము 15 రోజులు సర్వే డోర్ టు డోర్ చేయడం జరిగింది. ఇందులో gig workers, waste management, car drivers, gig workers, domestic workers, construction వర్కర్స్ను, care టేకర్స్ను ఈ విధంగా సెలెక్షన్ చేసి ట్రాన్స్పోర్ట్ వాళ్ళను కూడా డోర్ టు డోర్ తిరిగి సర్వే చేశాము. ఈరోజు మేము కార్ డ్రైవర్స్, ఆటో డ్రైవర్స్ వీళ్ళందరికీ ప్రొఫైలింగ్ జరుగుతుంది. ఇది తెలంగాణ మొత్తంలో మన సంగారెడ్డి పైలట్ మిషన్ కింద సెలెక్ట్ కావడం వల్ల ఈ అవకాశాన్ని మన సభ్యులందరూ ఉపయోగించుకోవాలని మరియు వీళ్ళందరినీ 5 నుంచి 10 మంది కలిపి ఒక సంఘంగా ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాము.
సంగారెడ్డి మున్సిపల్ కమిషనర్ గారి ఆదేశానుసారము ఈ సంగారెడ్డి పట్టణము కేంద్ర ప్రభుత్వ పరిధిలోని పైలట్ ప్రాజెక్టు కింద ఎంపికైనందున ఈ సంగారెడ్డి పట్టణంలో వివిధ రకాల వ్యాపారం చేసుకునే వ్యాపారస్తులకు, అట్లనే మోటార్ వెహికల్ ట్రాన్స్పోర్ట్లో ఉన్నటువంటి వాహనాలు నడిపే డ్రైవర్లకు కానీ వారి యజమానులకు కానీ ఈ అవకాశం ఉన్నది. ఈ ప్రాజెక్టు ద్వారా ఆటో డ్రైవర్లకు కానీ, కార్ డ్రైవర్లకు కానీ మరియు ట్రాలీలు, ఇతర గూడ్స్ వాహనాలు నడుపుకునే డ్రైవర్లకు ఈ పైలట్ ప్రాజెక్టు కింద ఎంపికైనందున అందరికీ సంగారెడ్డి మున్సిపల్ ద్వారా అందరికీ లోన్లు వచ్చే అవకాశం ఉన్నందున మేము మా పరంగా సంగారెడ్డి ఆటో యూనియన్ తరపు నుండి మా యొక్క సంగారెడ్డి పట్టణానికి చెందిన ఆటో డ్రైవర్లందరికీ కూడా ఈ యొక్క లోన్ సౌకర్యాన్ని మరి ఈ కార్యక్రమం ద్వారా ఇక్కడ ఒక కార్యక్రమం ఏర్పాటు చేసి సంగారెడ్డి స్టేడియం గ్రౌండ్లోని ఈ కార్యక్రమాన్ని చేపట్టడం ఈ రోజు నుంచి ప్రారంభమైంది. ఇది ఇంకొక వారం రోజులు నడుస్తుంది. సంగారెడ్డిలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్లు కానీ, ట్రాలీ డ్రైవర్లు కానీ, క్యాబ్ డ్రైవర్లు కానీ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సంగారెడ్డి పట్టణ ఆటో డ్రైవర్స్ యూనియన్ తరఫున మేము సంగారెడ్డి పట్టణ ఆటో డ్రైవర్లందరికీ ఒక మంచి మెసేజ్ను పంపిస్తున్నాం. ఇది చేసుకోవడం ద్వారా ఇలా సభ్యులైన అందరికీ కూడా, సభ్యులైనటువంటి అందరు డ్రైవర్లకు ఒక్కొక్కరికి 5 నుంచి 10 మంది సభ్యులుగా ఏర్పాటు చేసి వారికి ప్రభుత్వం తరపున రుణాలు వచ్చే విధంగా మన సంగారెడ్డి మున్సిపల్ కమిషనర్ ద్వారా ఈ అవకాశాన్ని కల్పిస్తున్నారు. అందుకే మా తరపున మీకు ప్రత్యేకంగా ఒక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని మరొకసారి ఈ సంగారెడ్డి పట్టణ ఆటో డ్రైవర్స్ యూనియన్ తరపున మేమందరికీ విన్నపం చేస్తూ ఉన్నాం. దీనికి సద్వినియోగం చేసుకొని అందరూ లాభపడాలని మా యొక్క మనవి.